అనారోగ్యంతో ఆసుపత్రులలో చికిత్స పొందిన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో దోహదపడుతోందని గ్రామశాఖ అధ్యక్షులు గోదారి పూతన్న అన్నారు. రూరల్ ప్రాంతాన్ని ఎమ్మెల్యే భూపత్ రెడ్డి అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారని ఆయన కొనియాడారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి చెక్కులను పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజామాబాద్ రూరల్ పరిధిలోని అన్ని గ్రామాలలో పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి సహాయ నిధి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఇవ్వటం జరుగుతోందని ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ఆయన అన్నారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో దోహదపడుతోందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు గాదరి పూతన్న, గ్రామ శాఖ ఉపాధ్యక్షులు సతీష్ గౌడ్, గ్రామ కమిటీ అధ్యక్షులు వినోద్, కాంగ్రెస్ నాయకులు Bhumesh, Prakash, Gopigoud, Gangadhar Goud, Bobbili Shekar, society vice chairman Gunnaiah, గ్రామ శాఖ యూత్ అధ్యక్షులు అర్జున్ తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఈరోజు దర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు ఒకటి పూల అని ముప్పై తొమ్మిది వేలు, ఒకటి గంగమల్లు పన్నెండు వేల ఐదు వందలు, ఒకటి మురళి రెడ్డిపేట మురళి అని వీరందరిది పంచడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున గ్రామశాఖ అధ్యక్షుడు నేను పూతన్న గారిని, మా కార్యకర్తలందరం కలిసి ఇంటింటికి వెళ్ళి పంచడం జరిగింది.